ఓం నమో భగవతే వాసుదేవాయ. పాండవులు వారి భార్యల గురించి, వారి పుత్రుల గురించి తెలుసుకుందాం. పాండవులు ఐదుగురు కదా. మొదట ధర్మరాజు. ద్రౌపది, రేవతి, పౌరవతి అని ముగ్గురు భార్యలు. కుమారులు ప్రతివింధ్యుడు, యౌధేయుడు, దేవకుడు. అలాగే భీమునికి ద్రౌపది, జలంధర, కాళి, హిడింబ అని నలుగురు భార్యలు అనమాట. అయితే శృతసోముడు, సర్వగుడు, సర్వగతుడు, ఘటోత్కచుడు. అలాగే అర్జునునికి ద్రౌపది, ఉలూచి, చిత్రాంగద, సుభద్ర, ప్రమీల అని ఐదుగురు భార్యలు. శృతకీర్తి, ఐరావంతుడు, బభ్రువాహనుడు, అభిమన్యుడు అని నలుగురు పుత్రులు. నకులునికి ఇద్దరు భార్యలు, ద్రౌపది, రేణుమతి. పుత్రులు శతానీకుడు, నిరమిత్రుడు. సహదేవునికి ముగ్గురు భార్యలు, ద్రౌపది, విజయ, భానుమతి. బిడ్డలు శృతక శృతకర్ముడు, సుహోత్రుడు అని ఇద్దరు బిడ్డలు అనమాట. చూడండి అయితే.